76 సంవత్సరాలు ఉన్నాయి, పింఛన్ అసలు మాట్లాడతారమ్మా మీరు? రాదు. ఈమె 76 సంవత్సరాలు ఉన్నాయి కానీ పింఛన్ వస్తలేదు. ఇది పరిస్థితి. ఒకసారి మీ పరిస్థితులను బట్టి ఓటేయండి అమ్మా. నేను ఒక్కటే ఏదో దోచుకొని తినాలని నేను రాలేదు. ఇక్కడ ఉన్న ప్రజలకి మంచి చేయాలి. అన్ని ఊర్లు తిరిగి తిరిగి ఇక్కడ కనిపిస్తున్న మెయిన్ అంటే ముఖ్యమైన సమస్య వచ్చేసి రోడ్లు. రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయి. 5 సంవత్సరాలు ఏలుతారు రాజకీయ నాయకులు, కానీ కనీసం రోడ్లు వేపియడానికి పైసలు ఉండవు. పైసలు పంచుతారు మళ్ళీ ఓటుకు 500, 1000, ఒక ఆమె అయితే 2000, ఒక ఆమె అయితే నీకు ఓటేస్తే కానీ నాకు ఇట్లా సరుకులు ఇప్పిత్తురా అని ఒక ఆమె అంటది. ఎందుకు అడుగుతారు పైసలు అర్థమవుతలేదు నాకైతే. ఈ పైసలు ఇస్తారు కానీ పనులు చేయరు. ప్రతి ఒక్కరికి చేతులెత్తి మొక్కుతున్నామ్మా, పైసలు తీసుకోకుండా ఓటేయండి చాలు. అవునా కదా? అంబేద్కర్ గారు మనకిచ్చిన అమూల్యమైన ఆస్తి, అమూల్యమైన వజ్రాలు ఏమైనా మన ఇంట్లో ఉన్నాయంటే అది ఓటే. ఆ ఓటును మనం అమ్ముకోకూడదు. అసలు అట్లాంటి పరిస్థితి వచ్చిందంటే మనం ఎంత జన్మకు ఒక అర్థం అనేది లేదు. ఓటు చాలా పవిత్రమైనదమ్మా, ఓటును అమ్ముకోకండి. ఇప్పుడు కాడికి విన్నాం కదా, ఆ చిట్టు వచ్చింది, ఏదో రెండు మాటలు చెప్పింది పోయిందని కాకుండా అదే నేను చెప్పిన మాటలను మైండ్లో పెట్టుకోండి. కరెక్ట్ పర్సన్కు ఓటేయండి. నేను సొంతంగా నిలబడ్డమ్మా, నాకు ఎలాంటి కార్యకర్తలు లేరు, కనీసం బూత్రాల కూర్చోనికి ఏజెంట్లు లేరు. ఏజెంట్లను పోయినసారి కూర్చోబెడితే భయపెట్టించి, ఇంటికి పోయి భయపెట్టించి, కనీసం ఏజెంట్ కూడా నాకు సంబంధించిన వాళ్ళని కూర్చొనియకుండా దారుణంగా భయపెట్టించిరు. మీతోనే నేను అబద్ధం చెప్పట్లేదు, నిజంగా చెప్తున్నా ప్రామిస్గా. ఏజెంట్లను కూర్చోబెడితే కూర్చొనివ్వలేదు, భయపెట్టించి. అంటే మాలాంటి వాళ్ళు రాజకీయంలోకి రావద్దు, ఎంతసేపు ఉన్నా వాళ్ళే ఏలాలి, మన లాంటి వాళ్ళని రానియరు, పైసలు లేని వాళ్ళని రానియరు. ఇది కాదు, పైసలు లేని వాళ్ళు కూడా రాజకీయంలోకి రావాలి, అవునా కాదా? చాలు. నామినేషన్ వేయడానికి ఎంపీకి అయితే 12,500, ఎమ్మెల్యేకి అయితే 5,000 చాలు కదా. ఇంకా అంతకంటే ఏం కావాలి? ఒక్కసారి ఆలోచించి మంచి పర్సన్కి ఓటేయండి అమ్మా ప్లీజ్. ఇది ఒక్కటే మీ నుంచి నేను ఆశించేది. నాకు గుర్తొచ్చేసి పీక గుర్తమ్మా, విజిల్ నా చేతిలో ఉంది కదా, విజిల్ గుర్తు 12వ నెంబర్. ఒక్కసారి నాకు అధికారం ఇచ్చి చూడండి, ఇక అంతే సంగతి. ఇక ఎట్లా అభివృద్ధి చేస్తానో మీరే షాక్ కావాలి. చిన్న పిల్ల అయినా సరే ఇంత చేసింది కదా అని పెద్ద పెద్ద నాయకులు ముక్కు మీద ఏలేసుకునే విధంగా నేను పరిపాలిస్తా ఈ నాగర్ కర్నూలు పార్లమెంటుని. ఒక్కసారి ఆలోచించి నాకు గెలిపించండి అమ్మా.
అక్క గురించి మనం ఎన్నోళ్ళమే టీవీలలో వీడియోలలో మొత్తం చూస్తూనే ఉన్నాం. బీదోళ్ళకేస్తేనే బీదతనం ఏందో తెలుస్తుంది. ఉన్నోళ్ళకేస్తే గెలిచిపించుకుంటారు, కళ్ళు తాగుతారు, మందులు ఇస్తారు, పైసలు ఇస్తారు, చేతులు ఎత్తేసుకుంటారు, వాళ్ళు వాళ్ళే దోసుకొని తింటారు. ఒకసారి బర్రెలక్కని గెలిపిస్తే మనకేందో అనేది చూపిస్తుంది. నా ఓటు అయితే బర్రెలక్కకే.
Thanks అక్క. ఇది ఇట్లా రావాలి. అన్న నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ క్వశ్చన్ చేస్తున్నా ఒకటి, ఆడపిల్ల అయి ఉండి ఇంత ధైర్యంగా వచ్చి మాట్లాడుతుంది, ఇక్కడ ఉన్న బాయ్స్ ఎందుకు మాట్లాడట్లేదు? ఎందుకు ఇంత భయపడుతురు? మన తిండి మనం తింటున్నాము, మన బతుకు మనం బతుకుతున్నాము, మన బట్టలు మనం కొనుక్కుంటున్నాము, ఎందుకు భయపడుతుండ్రు?
వీళ్ళంతా పైసలకు లొంగిపోయిండ్రు.
కాబట్టి అమ్మా, ఒకసారి మీరు ఆలోచించండి. ఈ రోజు వాళ్ళు మీకు పింఛన్ ఇస్తున్నారంటే వాళ్ళు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేరు. మీరు కొనుక్కునే సబ్బులకెళ్ళి, మీరు కొనుక్కునేకెళ్ళి సరుకులకెళ్ళి, మీరు కొనుక్కునేటువంటి ప్రతి చెప్పులకెళ్ళి, బట్టలకెళ్ళి మీతోన ట్యాక్సీ రూపంలో వసూలు చేసి మన పైసలు మనకే పంచుతున్నారు. మనకేం చేస్తున్నారంటే కోడి ముందల గింజలు ఇగ్గితే ఆ గింజల్ని తినుకుంటా మనం కూర్చున్నాము. కానీ పక్కన కోడిని ఒక్కొక్క కోడిని కోసుకొని తింటున్నారు వాళ్ళు. అది మనకు అర్థం అయితలేదు. కాబట్టి ఒక పేద ఇంటి ఆడబిడ్డ మాలాంటి చదువుకున్న యువత కోసం ఉద్యోగాలు రాలేదని, ఉద్యోగాలు రావాలని, మీ బిడ్డలకి ఉద్యోగాలు రావాలి, ఉచితంగా వైద్యం, మనము ప్రాణాలతోనే బతుకుంటే ఏమైనా కష్టం చేసుకొని బతకగలుగుతాం. ఉచితంగా వైద్యం కావాలి మనకు. ఉచితంగా కార్పొరేట్ హాస్పిటల్లో వాళ్ళు చూపించుకుంటారు, గవర్నమెంట్ దవాఖానలో మన పరిస్థితులు అయితేనే పట్టించుకునే నాదుడే లేడు. గాంధీ హాస్పిటల్ పోతే డైరెక్ట్ శవమే వస్తుందని మొన్ననే స్పీకర్ చెప్పిండు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి. నిరుద్యోగుల కోసం పోరాటం చేస్తుంది ఒక పేద ఇంటి ఆడబిడ్డ. కాబట్టి మీరందరూ విజిల్ గుర్తుకి ఓటేసి బర్రెలక్కని గెలిపించాలని కోరుకుంటున్నాం. ఇంతకుముందు ఎమ్మెల్యేగా అయితే మీరు ఎవరెవరికో వేసిండ్రు, అప్పుడు మీకు వేసే అధికారం మీ ఓటు వేసినా చెల్లదు. కాబట్టి ఈ రోజు మీరు ఆగండి అమ్మా, ఓమా అయినారు తల్లి. ఈ బిడ్డలు కళ్ళుబోటు కోసం కొట్లాడుతున్నారు కదా.